So gastroesophagealrefluxdisease అంటే మనకి రిఫ్లక్స్ డిసీజ్, acidity ఇలాగా రకరకాల పేర్లతో చెప్పుకుంటూ ఉంటాం. సో ఈ ప్రాబ్లము ఉన్నోళ్ళని మేము డాక్టర్స్గా ఎలా డయాగ్నోస్ చేస్తాము, అలాంటి వాళ్ళకి ఎలాంటి డైట్ అనేది రికమెండ్ చేస్తాము, ఎలాంటి లైఫ్ స్టైల్ చేంజెస్ అనేది అడ్వైస్ చేస్తాము మొదలైన వాటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్ అండి, నేను doctor Sarathchandra Gorantla, consultant medical gastroenterologist, hepatologist and therapeutic endoscopist. ఈరోజు ఈ గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ అనే ప్రాబ్లంతో బాధపడుతున్న వాళ్ళకి మేము సజెస్ట్ చేసే టెస్ట్లు వాటి గురించి తెలుసుకుందాం. సో వీటిల్లో ముఖ్యంగా మీరందరూ వినే ఉంటారు endoscopy. Endoscopy అనేది తరచుగా వినే ఒక టెస్ట్ పేరే మీరు. సో ఇది ఎలా చేస్తామంటే ఒక స్మాల్ ఫ్లెక్సిబుల్ ట్యూబ్లో ఒక ఎండ్లో చిన్న కెమెరా ఉంటుందండి. సో దీన్ని పేషెంట్స్ నోట్లో పెట్టి మనల్ని మింగమని చెప్తాం. తద్వారా అది గొంతులోకి అంటే కడుపులోకి పంపించి ఆ ప్రదేశాన్ని అంతా కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఎగ్జామిన్ చేస్తాం. సో తద్వారా మనకి ఇది acidity ప్రాబ్లమా, acidity ప్రాబ్లంతో పాటు వేరే ఏమైనా అల్సర్స్ కానీ ఇన్ఫెక్షన్స్ కానీ వేరే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది కూడా ఫస్ట్ మనకు తెలుస్తుంది. అంటే acidity ఉంటే కూడా ఏ acidity ఎలా ఉంది, స్టార్టింగ్ స్టేజ్లో ఉందా, బాగా సివియర్గా ఉందా, దాంతోపాటు ఏమన్నా కాంప్లికేషన్స్ ఏమన్నా వచ్చినాయా, సో ఇవన్నీ కూడా మనకి ఈ టెస్ట్ ద్వారా తెలుస్తుంది. ఇది వెరీ సింపుల్ టెస్ట్ అండి, హార్డ్లీ రెండు నిమిషాలు టైం పడుతుంది. ఎవరైనా endoscopy అంటే భయపడతా ఉన్నా లేకపోతే endoscopy అవాయిడ్ చేద్దాం అనుకుంటున్న వాళ్ళకి మనం చిన్న ఎనస్థీషియా అనే ఒక ప్రక్రియ ద్వారా వాళ్ళని కంప్లీట్గా వాళ్ళని సెడేషన్ చేసి మనం ఈ టెస్ట్ అనేది చేయగలం. రెండోది వచ్చేసరికి ఈ acidity ఉన్న ప్రాబ్లం కొంతమందికి బాగా సివియర్గా ఉండి మెడికేషన్స్ కూడా కొంతమంది తగ్గకుండా కంప్లైంట్ చేస్తూ ఉంటారు. అండ్ వాడిన రోజులు బాగున్నాము, ఆపంగానే మళ్ళీ మళ్ళీ అవే సిమ్టమ్స్ వస్తున్నాయని చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. సో ఇలాంటి వాళ్ళ కోసం twenty four hour pH manomet pH టెస్ట్లని, impedance టెస్ట్లని ఇలాంటివి కూడా ఉంటాయండి. దీంతో మనం ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవుతున్నాడా లేదా, ట్రీట్మెంట్కి రెస్పాండ్ అయితే ఎలాగా ఉంది, అండ్ ఆపేస్తే ఎలాగా మళ్ళీ వచ్చే అవకాశాలు ఉన్నాయా, ఇవన్నీ కూడా మనకి ఈ టెస్టుల ద్వారా తెలుస్తుంది. ఈ టెస్టులు అనేది అందరికీ మేము అడ్వైజ్ చేయమండి. సో పర్సన్ టు పర్సన్ వాళ్ళ సిమ్టమ్స్ సివియారిటీని బట్టి మనం ఈ అడ్వైస్ చేస్తూ ఉంటాం. సో ముఖ్యంగా ఈ గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ డిసీజ్ అనేది లైఫ్ స్టైల్ రిలేటెడ్ డిసీజ్ అండి. లైఫ్ స్టైల్ అంటే మీకు సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ టైంకి ఆహారం తీసుకోకుండా ఇర్రెగ్యులర్గా ఎర్రటిగా ఎప్పుడు పడితే అప్పుడు తినే వాళ్ళకి, అసలు లేకపోతే ఫాస్టింగ్ ప్రొలాంగ్డ్ ఫాస్టింగ్ చేసే వాళ్ళకి ఎక్కువ చూస్తూ ఉంటాం. ఇంతేకాకుండా ఈ రిఫ్లెక్స్ డిసీజ్ అనేది బాగా బయట ఫుడ్స్ ఎక్కువ తినే వాళ్ళల్లో, అండ్ బాగా ఆయిలీ ఫుడ్స్, లేకపోతే బాగా జంక్స్ ఎక్కువ తినేవాళ్ళు, హై క్యాలరీ డైట్స్ తీసుకునేవాళ్ళు, లేకపోతే కారాలు మసాలాలు ఎక్కువ తినేవాళ్ళు, సిట్రస్ ఫుడ్స్ ఎక్కువ తినే వాళ్ళలో ఈ ప్రాబ్లం అనేది ఎక్కువ చూస్తూ ఉంటాం. సో ఇంతే కాకుండా వాళ్ళకి డైట్లో వచ్చేసరికి కొంచెం కొంచెం ఎక్కువసార్లు తక్కువ తక్కువ క్వాంటిటీలో ఎక్కువసార్లు తినమని అడ్వైజ్ చేస్తూ ఉంటాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం మూడు సార్లు ఆహారం తీసుకుంటాం. సో మూడు సార్లు కాకుండా మనం అదే క్వాంటిటీని every two to three hours small small క్వాంటిటీస్లో advice చేస్తాం. అండ్ తిన్న తర్వాత చాలామందికి వెంటనే పడుకోవడం, కూర్చోవడం ఇలాంటివి ఉంటాయి. సో అలా కాకుండా కొంత వ్యాయామం, అంటే వ్యాయామం కాదండి, జస్ట్ వాకింగ్ లాగా ఒక టూ మినిట్స్ వన్ మినిట్ నడవడం ద్వారా కూడా ఈ acidity ప్రాబ్లమ్స్ కొంతవరకు కంట్రోల్లోకి వస్తాయి. అండ్ తినేటప్పుడు అంటే ఫాస్ట్ ఫాస్ట్గా నమలకుండా మింగడం అనే ఈ ఇవి కూడా మంచిది కాదండి. అండ్ తిన్న తర్వాత వెంటనే నీళ్లు తాగడం ఇవి కూడా కొంచెం తగ్గించుకోవాలి. And last but not least, రాత్రి తినడానికి పడుకోవడానికి మధ్యలో ఒక రెండు గంటలన్నా గ్యాప్ ఉండేటట్టు చూసుకోవాలి. అండ్ కొంతమందికి ఈ acidity ప్రాబ్లం ఎక్కువ ఉంటే మేము ఒక ఎక్స్ట్రా పిల్లో యూజ్ చేయమని కూడా సజెస్ట్ చేస్తూ ఉంటాము. అండ్ పడుకునే టైపు కొంచెం లెఫ్ట్కి తిరిగి పడుకోవడము, వీటితో పాటు దే ఒక ఎక్సర్సైజ్ ఉంటుందండి, దీన్ని డయాఫ్రమాటిక్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అంటాం. సో ఈ బ్రీతింగ్ ఎక్సర్సైజు వెరీ సింపుల్. మూడు సెకండ్స్ ముక్కు ద్వారా లోపలికి గాలి తీసుకోవడం, ఐదు సెకండ్స్ నోటి ద్వారా బయటకు వదలడం. ఇది చేసేటప్పుడు ఛాతి కదలకూడదు, ఓన్లీ పొట్ట మాత్రమే ముందలికి వెనక్కి కదులుతుంది. దీన్నే బెల్లీ బ్రీతింగ్ అంటారండి. ఇది చాలా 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 మంచిగా పనిచేస్తుంది. ఎస్పెషల్లీ ఈ రిఫ్లెక్స్ ట్రీట్మెంట్కి రిఫ్రాక్టరీగా, అంటే మందులకి పనిచేయని వాళ్ళకి ఈ ఎక్సర్సైజ్ అనేది మేము సజెస్ట్ చేస్తూ ఉంటాం. ఇంతే కాకుండా మనకి చాలా కొత్త రకాలైన మెడిసిన్స్ ఈ రిఫ్లెక్స్కి చాలా వచ్చినాయి. మనం ఎప్పుడు వాడే గ్యాస్ ట్యాబ్లెట్లు కాకుండా ఇప్పుడు పొటాషియం బ్లాకర్స్ అని, ప్రోస్టాగ్లాండిన్ ట్రీట్మెంట్స్ అని, అండ్ రకరకాలైన సిరప్స్, ఆల్జినేట్ సిరప్స్ అని ఇలా వచ్చినాయి. ఇవన్నీ కూడా చాలా చాలా మంచి రిజల్ట్స్ని ఇస్తున్నాయి. ఒకవేళ కనుక ఈ ట్రీట్మెంట్స్ కూడా రిఫ్రాక్టరీగా ఉంటే మనం ఎండోస్కోపిక్గా కూడా చాలా కొత్త రకాలైన ట్రీట్మెంట్స్ ఈ మధ్య మేము చేస్తూ ఉన్నాం. వాటికి కూడా చాలా మంచి long term results without side effects, complications మేము చూస్తూ ఉన్నాం. వెరీ రేర్గా ఇప్పుడున్న ఈ టెక్నాలజీ, ఈ మెడికేషన్స్, ఈ ట్రీట్మెంట్స్కి వెరీ రేర్గా చాలా తక్కువ మంది మాత్రమే సర్జరీస్కి ఇలాంటి వాటికి వెళ్ళాల్సి అవసరం వస్తుంది. సో acidity ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. సో కరెక్ట్గా doctor ని కలిసి కరెక్ట్గా టైంలో diagnosis, treatment, lifestyle changes చేసుకోవడం ద్వారా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మనం గుడ్ రిజల్ట్సే కాకుండా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా చూసుకోగలుగుతున్నాం. సో ఈ వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ మీకు బాగా నచ్చినట్లయితే, ఇలాంటి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Don't forget to like, share and subscribe my channel Gastrologix.